సభకు ఉద్యమ వందనాలు. వాస్తవానికి చాలామంది ఇంకా పాడే వాళ్ళు ఉన్నారు, కింద యువ గాయకులు ఉన్నారు, రాష్ట్రాన్ని ఉర్రూతలూగిస్తున్నటువంటి మధుప్రియ రేలా రకంగా లాంటి వాళ్ళు ఉన్నారు. ఓ అరుణ పతాకమా నీకిదిగో రెడ్ సల్యూట్, శ్రమ జీవులకేతనమా నీకిదిగో రెడ్ సల్యూట్. సభకు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, వాస్తవానికి నేను అరుణోదయలో సభ్యుని కాకపోయినా కానీ అరుణోదయమే మా మాతృ సంస్థగా భావించి గత 15 సంవత్సరాలుగా వాళ్ళు చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా నేను భాగమై ఉంటా. ఎందుకంటే వీళ్ళక్క మా ఇంటి ఆడపిల్లగా మేము భావించినాం కాబట్టి. ఈ 50 వసంతాల అరుణోదయ సభ, ఈ 50 సుదీర్ఘ ప్రయాణం లోపల అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించి తెలంగాణ ఉద్యమంలో 1200 మంది ప్రాణాలు బలిగొన్న ప్రభుత్వం చెల్లించినందుకు ఈ లీడర్లు అయ్యే ఒక ప్రశ్న వేస్తూ ఇంకో పాట పాడతాను. ముందుగా ఓ అమర వీరులారా, ఇది మైక్ కరెక్ట్ లేదు. వీరాది వీరులారా మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. మీరు మాకు లేకున్నాను మీ రూపాలు గుర్తున్నాయి, మీరు మాకు లేకున్నారు రూపాలు గుర్తున్నాయి. మీరు నడచిన బాటున్నది, మీ పోరాట పటిమున్నది. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, చప్పట్లు కొట్టాలి.
మీకే మా జోహారులు, మీకే మా జోహారులు.
ఆ మలిదశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి లీడర్ల గురించి ఒక పల్లవి చరణం మాత్రం పడతా, with the permission of Rakesh. అమరులైనటువంటి తల్లిదండ్రుల గోస ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఘోషిస్తున్నారు అనేది ఈ పాటలో ఉంటుంది. మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మీకు ఉద్యమాలేడున్నవయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా, మా బిడ్డలు పోయి శోకంలో మేముంటే మీరు ఢిల్లీలో కూర్చొని బ్యారాలు చేస్తారా, మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా,
ఉద్యమాలేడున్నవయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా,
మీ ఉద్యమాలేడున్నారయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా,
మా బిడ్డలు పోయి శోకంలో మేముంటే ఢిల్లీలో కూర్చో బేరాలు చేస్తారా, మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా ఉద్యమాలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
గుండె నిండా తెలంగాణ నిండి ఉన్నది నర నరానా, పోరు చేస్తానమ్మా అంటే వీర తిలకాన్ని దిద్ది పంపిస్తే వీరుడై తిరిగొచ్చేడంటే సచ్చిన సోమయ్య తిరిగొచ్చినాడు. చచ్చిపోయినొల్లను వీరులంటుండ్రు, సావమన్నట్టుగా తీరు చేస్తుండ్రు. ఒక్క నాయకుడన్న చచ్చిపోయిందా, వాడు ఒంటి పూటన్నా తిండి మా నిండా, మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, అయ్యా మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
గాలి సావులన్నీ మాయా, గాలి మోటార్ల పయనాలు మియా, ఏడ్పులు దుఃఖాలు మాయా, ఏసీ రూముల్ల దజ్జాలు మియా, రోజుకో సావు కయ్యలు రోజు సిండ్రు, ఢిల్లీలున్నోళ్లకు లెక్క చెప్పిండ్రు, ఈ ఘోరాలను చూచి ఎవడన్నొక్కడు గీ ఎమ్మెల్యే కొడుకులు చచ్చిపోయిండ్రా.
మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా? ముఖ్యంగా లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారయ్యా? మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా?
మామూడున్న బొయ్యా మీ జేబులైతే నిండెనయ్యా. Thank you, thank you, thank you వననా, thank you, thank you.